Hello viewers, welcome to our channel Story Paradise. Story name Pakkinti Ammayi, a cute love story. Story writer Vennela Tara, story narrator Kalyani Vikram. Story part 5. Teja లోపల నుండి రెడీ అయ్యి బయటకు రాగానే అక్కడ ఉన్న ఆడవాళ్ళు తేజను చూసి నవ్వుతారు. భానుమతీదేవి అయితే షాక్తో అలా ఉండిపోతుంది. ఇంతలో చిత్ర వచ్చి, ఏంటి తేజ ఇలా రెడీ అవుతారా ఎవరైనా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూడు ఎలా మేకప్ వేసుకున్నారో, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ చూడు, వాళ్ళ హెయిర్ స్టైల్ చూడు, వాళ్ళు ఎలా ఉన్నారు, నువ్వెలా ఉన్నావు? ఇలా నువ్వు చీర కట్టి పూలు పెడితే ఎవ్వడూ రాడు నీ దగ్గరకు అంటుంది. భానుమతీదేవి అయితే, ఏంటమ్మాయి ఏమీ తెలియకుండానే ఈ పని చేస్తానని ఏ ధైర్యంతో వచ్చావు? అసలు ఎలా రెడీ అవ్వాలి, వచ్చిన వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏమన్నా తెలుసా నీకు అని అడుగుతుంది. తేజ ఏం మాట్లాడకుండా తల దించుకుంటుంది. చిత్ర, స్వీటీ వెళ్ళి తేజను రెడీ చేయండి, కస్టమర్లకు ఫోన్ చేశాను, వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చేసరికి తేజను అందంగా రెడీ చేయండి అంటుంది. సరే అని చిత్ర, స్వీటీ అనే అమ్మాయి తేజను లోపలికి తీసుకువెళ్తారు. బెంగళూరు ఆఫీసు. అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఆఫీస్కి రాబోయే కొత్త ఎండి ఎవరా అని. వాళ్ళు ఎదురు చూసే సమయం దగ్గర పడినట్టు ఒక పెద్ద బెంజ్ కారు వచ్చి ఆఫీస్ ముందు ఆగింది. ఆఫీస్ స్టాఫ్ అందరూ ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు కొత్త ఎండీకి స్వాగతం పలకడానికి. ఇంతలో కారులో నుండి ఒక 80 ఏళ్ల పెద్ద మనిషి, 25 ఏళ్ల కుర్రాడు దిగేసరికి స్టాఫ్లోని కొందరు అబ్బాయిల మొహం వాడిపోయింది. కొందరు కొత్త ఎండి అనగానే యంగ్ లేడీ వస్తుందేమో అనుకుంటే, కొందరేమో ఎవరొస్తే ఏంటిలే ఎప్పుడూ ఉండే వర్క్ ఉంటుంది కదా అనుకున్నారు. Raghavendra group of industries CEO Raghavendra గారు. స్టాఫ్ అందరూ రాఘవేంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి కాబోయే ఎండి ఎవరో తెలుసుకోవడానికి అందరూ ఎదురు చూస్తున్నారని తెలుసు. అందుకే ఈరోజు మీ అందరికీ పరిచయం చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ ఆఫీస్కి కాబోయే కొత్త ఎండి ఎవరో కాదు, నా మనవరాలు రూబీ అని చెప్తాడు. అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వెంటనే రాఘవేంద్ర గారు, మీ మనసులోని అనుమానం నాకు తెలుసు. కాబోయే ఎండి మనవరాలని చెప్పి అబ్బాయిని తీసుకొచ్చానని అనుకుంటున్నారు కదూ?
వీడు నా పెద్ద మనవడు రాఖీ, రూబీకి అన్నయ్య. రూబీ లేనప్పుడు ఆఫీస్కి ఎండీగా వీడే వస్తాడు. ఇక నా మనవరాలంటారా, తను ముందే ఆఫీస్కి వచ్చింది. ఆఫీస్ని స్టాఫ్ని ఒకసారి చూస్తాను తాతయ్య అంటే నేనే పంపించాను అని చెప్పగానే అందరూ ఆశ్చర్యపోతారు. అమ్మా రూబీ ఇలా రామ్మా అనగానే అందరికన్నా చివరగా నిలబడి ఉన్న రోజీ రూబీ వచ్చి రాఘవేంద్ర గారి పక్కన నిలబడుతుంది. ఈశ్వర్, ఫణి, సూర్య షాక్తో అలాగే నిలబడతారు. అందరూ వచ్చి రూబీకి ఫ్లవర్స్ ఇచ్చి కొత్త ఎండీగా స్వాగతం చెప్తారు. ఇంతలో రూబీ సూర్య వాళ్ళ దగ్గరకు వచ్చి మొహంపై చిటికలు వేస్తుంది. వెంటనే ముగ్గురు షాక్ నుండి తేరుకుని, సారీ మేడం, మీరే ఎండీ గారని తెలియక ఏదేదో మాట్లాడేశాము అంటాడు ఫణి. రూబీ తాతయ్య ఒకసారి ఇలా రండి అనగానే ఫణికి భయం మొదలైంది, వాళ్ళ గురించి చెప్తుందేమో అని. తాతయ్య వీళ్ళు నాకు రాగానే మంచి ఫ్రెండ్స్ అయ్యారు అని చెప్తుంది. అప్పుడు ఫణి ఊపిరి పీల్చుకుంటాడు ఏం చెప్పనందుకు. ఓహో అవునా, గుడ్ బాయ్స్, ఓకే బేబీ పద నీ రూమ్కి వెళ్ళి నీ సీట్లో కూర్చుందు గాని అని రూబీని తీసుకెళ్తాడు. తాతయ్య నాకు కొంచెం బయట పని ఉంది, నేను వెళ్తాను అంటాడు రాఖీ. ఓకే, స్టాఫ్ అందరూ ఎవరి క్యాబిన్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ వర్క్స్ చేసుకోండి అనగానే అందరూ వెళ్ళిపోతారు. నీకు బయట ఏం పని ఉంటుందో నాకు తెలుసు, ఇలా రోజు బయట తిరిగే బదులు పెళ్లి చేసుకుంటే బాగుపడతావు అంటాడు. నువ్వు నాకు సలహాలు ఇవ్వక్కర్లేదు, నా లైఫ్ నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటాను అని డ్రైవర్ తాతయ్యని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు అని చెప్తాడు. సరే అని రాఘవేంద్ర గారు మారు మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతాడు. రాఖీ ఒక క్యాబ్ బుక్ చేసుకుని భానుమతీదేవి నిలయంకు బయలుదేరతాడు. తేజను మేకప్ వేసి చాలా అందంగా రెడీ చేస్తారు చిత్ర, స్వీటీ. నిజం చెప్పాలంటే తేజ మేకప్ లేకుండానే చాలా అందంగా ఉంటుంది. కానీ ఒక వేశ్యగా తన మొహానికి మేకప్ వేస్తే కానీ తన అందాన్ని గుర్తించరు కొందరు మగ వ్యభిచారులు. ఇలాంటి వేశ్య బ్రతుకును గడిపే చాలామంది పరిస్థితి ఇదే. కడుపుకు ఖాళీ ఉన్న మొహానికి రంగులు అద్దుకుని నాలుగు మెతుకుల కోసం ఆరాటపడే వేశ్య జీవితాలు ఈ సమాజంలో చాలా ఉన్నాయి. తేజ రెడీ అయ్యి వచ్చేసరికి ఒక 10 మంది వరకు వచ్చి కూర్చున్నారు.
వాళ్ళను చూడగానే తేజ చాలా భయపడుతుంది. ఇంతమందితో గడపాలా ఇప్పుడు నేను అంటుంది చిత్రతో. నువ్వేం భయపడకు తేజ, ఒక్కొక్కడిది ఒక్కో వీక్నెస్ ఉంటుంది. నేను నీకు ఒక సీక్రెట్ చెప్తాను, నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోకు అని ఒక విషయం చెవిలో చెప్తుంది చిత్ర. ఇప్పుడు చూడు, ఎవ్వడూ నిన్ను ఎక్కువసేపు ఇబ్బంది పెట్టడు అంటుంది. Thank you అక్క, నిజంగా చాలా మంచి విషయం చెప్పావు. సరే నువ్వు లోపలికి వెళ్ళు అని ఒక గదిలోకి పంపిస్తుంది చిత్ర. అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, కొత్త అమ్మాయి ఎలా ఉంటుందో, ఎప్పుడెప్పుడు తనతో గడపాలా అని. కానీ భానుమతీదేవి మాత్రం ఎవ్వరినీ లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అందరూ ఒకటే గోల. ఏంటండి కొత్త అమ్మాయి వచ్చిందని మా అందరికీ ఫోన్లు చేసి ఇప్పుడేంటి మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వకుండా ఇక్కడే కూర్చోబెట్టారు అని అడుగుతారు. అప్పుడు భానుమతీదేవి, మీరు కొంచెం సేపు వెయిట్ చేయండి, బెంగళూరు నుంచి ఒక VIP వస్తున్నారు, తను వచ్చి వెళ్ళిన తర్వాత మీరందరూ వెళ్ళండి అంటుంది. ఏంటి, ఎవరో వచ్చి వెళ్ళిన తర్వాత మేము వెళ్ళాలా? మేము డైలీ కస్టమర్లము, మేమెందుకు వెయిట్ చేయాలి అంటారు. చూడండి, ఇక్కడికి ఏ అమ్మాయి వచ్చినా ముందు ఆయన వచ్చి వెళ్ళిన తర్వాతనే మీ అందరి దగ్గరకు పంపించాను ఇన్ని రోజులు. ఆయన ఒక్కసారి వస్తే మళ్ళీ రాడు. ఆయన ఒక్క అమ్మాయికి 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఇస్తాడు. మీరు 10,000 కంటే ఎక్కువ ఇవ్వరు. అందుకే ఆయన వచ్చాకే మీరు అంటుంది. ఇంత డబ్బు పిచ్చి ఉన్నదానివి ముందు అతగాడికే ఫోన్ చేసి రమ్మనాల్సింది, మా అందరికీ ఎందుకు ఇలా టైం వేస్ట్ చేపిస్తున్నావు అంటారు. మీ ఇష్టం, ఉంటే ఉండండి, లేకుంటే వెళ్ళిపోండి అంటుంది. చిత్ర వెంటనే భానుమతిని పక్కకు తీసుకెళ్ళి, అయ్యో మేడం, మీరేం మాట్లాడుతున్నారు? వచ్చే అతను ఇచ్చేది 1,00,000, మరి ఇక్కడ కూడా 10 మంది ఉన్నారు, వాళ్ళు కూడా మనిషికి 10,000 ఇస్తే ఇవి కూడా 1,00,000, అవి ఇవి కలిపితే 2 లక్షలు. మీరే ఆలోచించండి, ఇన్ని సంవత్సరాలుగా ఒక్క రోజులో 2 లక్షలు ఎప్పుడైనా వచ్చాయా అంటుంది. అవును చిత్ర, నేను ఇంత ఆలోచించలేదు, ఇప్పుడు ఏం చేద్దామంటావు అని చిత్రకు సలహా అడుగుతుంది. ఏం చేయడం ఏంటి మేడం, ముందు ఆ రాఖీ బాబుకు ఫోన్ చేయండి, ఎక్కడి వరకు వచ్చాడో తర్వాత చెప్తా అంటుంది. వెంటనే భానుమతి రాఖీకి ఫోన్ చేస్తుంది. బాబూ, ఎక్కడి వరకు వచ్చారు? ఇక్కడ అమ్మాయి రెడీగా ఉంది అని చాలా వినయంగా మాట్లాడుతుంది. ఏంటి అంత తొందర? ఆ అమ్మాయి అంత ఆగలేకపోతుందా? నేను రావడానికి ఒక గంట టైం పడుతుంది, అప్పటి వరకు ఆ అమ్మాయిని అలాగే వెయిట్ చేయమని చెప్పండి అని ఫోన్ పెట్టేస్తాడు.
అబ్బో, ఈ డబ్బున్నోళ్ళున్నారు చూడు, మహా పొగరుబోతులే చిత్ర అంటుంది. ఏమైంది మేడం, ఏమంటున్నాడు అని అడుగుతుంది చిత్ర. వాడు రావడానికి ఒక గంట టైం అవుతుందంట, అమ్మాయి వాడు వచ్చే వరకు వెయిట్ చేయాలట అని చెప్తుంది. ఆ గంటలో వాళ్ళను లోపలికి పంపిస్తే అయిపోతుంది కదా, 1,00,000 రూపాయలు ఇప్పుడే మన చేతుల్లో ఉంటాయి అంటుంది. అమ్మో వద్దులే, వాడు వస్తే రచ్చ చేస్తాడు అంటుంది భానుమతి. ఏం కాదు మేడం, గంటలో అయిపోతుంది, మీరేం భయపడకండి అంటుంది చిత్ర. సరేనే, ఈసారికి ఇలా సరిపెట్టుకుందాం అని ఒక్కొక్కరిని డబ్బులు తీసుకుని లోపలికి పంపిస్తుంది. ఇలా ఒక ఐదారుగురు వెళ్ళేలోపే భానుమతి నిలయం ముందు క్యాబ్ వచ్చి ఆగుతుంది. భానుమతి టెన్షన్తో అలాగే చూస్తూ కూర్చుంటుంది. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా రాఖీ ఇచ్చే డబ్బులతోనే తాను ఒక స్థాయికి వచ్చింది. ఇప్పుడు రాఖీ ఎక్కడ ఉగ్రరూపం చూడాల్సి వస్తుందో అని భయపడుతుంది భానుమతి. నెక్స్ట్ పార్ట్ చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ అండ్ షేర్ చేయండి. Also please subscribe to our Story Paradise YouTube channel. Thanks for watching.